సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మనకు latest update అయితే వచ్చిందనమాట. ఉదయం ఎనిమిది గంటల నుంచి ఆసరా పెన్ మనకి ysr pension అయితే పంపిణీ చేయబోతున్నారు. ఎందుకంటే ఉదయం ఐదున్నర నుంచి స్టార్ట్ చేయాలి, కానీ ఈసారి రేపు మాత్రం లేట్ అయితే అవుతుందన్నమాట. లేట్ అయ్యి ఎనిమిది గంటల నుంచి అయితే పంపిణీ చేస్తారని చెప్పేసి చెప్తున్నారు. సో ఎనిమిది గంటల నుంచి వైఎస్ఆర్ మనకి పెన్షన్ల పంపిణీ, వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అయితే జరుగుతుంది ఉదయం ఎనిమిది గంటల నుంచి. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. దానికి సంబంధించి పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అందువల్ల మనం చూసుకున్నట్లయితే ఎవరైతే ఫిబ్రవరి నెలకు సంబంధించి ysr pension డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఎనిమిది గంటల నుంచి అయితే పంపిణీ అవుతుందని చెప్తున్నారు. ఎప్పటిలాగే ఐదు రోజుల పాటు ఫిబ్రవరి ఐదో తారీఖు వరకు కూడా పంపిణీ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు వరకు మన అందిన తాజా సమాచారం అయితే ఇక్కడ ఈ విధంగా అయితే ఉంది. ఆల్రెడీ అమౌంట్ అయితే ఆల్రెడీ సచివాలయాలకు అయితే వచ్చేసినాయి. వాలంటీర్లకు అయితే మనకి ఇప్పుడైతే ఇస్తున్నారనమాట. ఉదయం నుంచి అయితే పంపిణీ చేస్తారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.